చిలుకూరులో పాత కట్టడం కూల్చివేత వ్యవహారం హాట్ టాపిక్గా మారింది. మసీదును కూల్చేశారంటూ ముస్లింలు పెద్ద సంఖ్యలో ఆందోళనకు దిగడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. అది మసీదు కాదంటూ స్థానికులు చెబుతున్నా పెద్ద సంఖ్యలో ఎంఐఎం నేతలు ఎంట్రీ ఇచ్చి పెను వివాదాన్ని రాజేశారు. రాత్రికి రాత్రి మసీదు నిర్మాణానికి ప్రయత్నాలు జరిగాయి. ఈ వ్యవహారంపై చిలుకూరు బాలాజీ ఆలయ అర్చకుడు సైతం స్పందించారు. రంగారెడ్డి జిల్లా మోయినాబాద్ మండలం చిలుకూరు గ్రామంలో ఓ భూ యాజమానికి తన భూమిని చదును చేస్తుండగా ఆ స్థలంలో ఉన్న పాత కట్టడాన్ని కూల్చేశాడు. అయితే మసీదును కూల్చేశారంటూ హైదరాబాద్ తదితర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో వచ్చిన ముస్లింలు ఆందోళనకు దిగారు. ఎంఐఎం నేతృత్వంలో ముస్లింలు వచ్చి ప్రార్థనలు చేపట్టడంతో చిలుకూరులో టెన్షన్ వాతావరణం తలెత్తింది. ఇక్కడ మళ్లీ మసీదు నిర్మించాలంటూ ఎంఐఎం నాయకులు డిమాండ్ చేయడంతో అధికారులు అందుకు ఓకే చెప్పేశారు. మత కల్లోలం జరుగుతుందనే నెపంతో దానిని పునర్నిర్మించుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. దానిని చిలుకూరు గ్రామ ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించారు. అది మసీదు కాదు, గుర్రాలశాల మాత్రమేనని ముక్త కంఠంతో చెప్పారు. తాము చూసినప్పటి నుంచి ఎప్పుడూ ఇందులో ప్రార్థనలు జరిగిన దాఖలాలు లేవని, అలాగే దానికి దారి కూడా లేదన్నారు. ఇక్కడ మసీదు ఎట్టి పరిస్థితుల్లో నిర్మించకూడదని ఖరాఖండిగా చెప్పారు. మసీదు నిర్మించాలంటే పగలు నిర్మించాలి కానీ రాత్రిపూట పనేమిటని ప్రశ్నించారు. ఈ ఘటనపై చిలుకూరు ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్ స్పందించారు. చిలుకూరు బాలాజీ క్షేత్రం తిరుమల నుంచి స్వామివారు ప్రత్యక్షంగా వచ్చి నిలిచిన ప్రాంతమని గుర్తు చేశారు. తిరుమల క్షేత్రానికి ఎలాంటి జీవో తీసుకొచ్చారో అలాంటి ఆంక్షలు కూడా బాలాజీ ఆలయానికి వర్తింపజేయాలన్నారు. చిలుకూరుకు 2 కిలోమీటర్ల పరిధిలో ఎలాంటి అన్యమతస్థుల మందిరాలు నిర్మించకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. వీటి వలన కోట్లాది ప్రజల మనోభావాలు దెబ్బతింటాయని, నిర్మించబోతున్న మసీదును వెంటనే నిలుపుదల చేయాలని కలెక్టర్ను మీడియా ముఖంగా కోరారు.